బోర్ల పడడానికి ఎట్లా చూస్తుంది చూడు. అగ్గు అగ్గు అగ్గు. తీసుకో, డబ్బు తీసుకో. బోర్ల పడి తలకాయ పైకి లేపి మళ్ళీ ముందుకు రావడానికి ట్రై చేస్తున్నాడు మా ప్రిన్స్ బాబు. ఇది తీసుకో నాన్న, దా ముందుకు రా, దా ముందుకు. ఇది తీసుకో, డబ్బు తీసుకో, ఆడుకో. ఇక్కడ ఆకలి వచ్చినావు, దా దా దా, ఎక్కి దా దా, ఎత్తుకుంటుందా నేను, దా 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 తల్లి పాప దా. చిన్నమతి ప్రిన్స్ బాబు ఇక్కడ చూడాలి, ఇక్కడ చూడాలిగా, చూడు. మూవ్ దా దా, ఈ చేయి తీసుకో, దా. ఫోన్ పెట్టినందుకే అట్లా చూస్తుంది, లేకపోతే వస్తాడు ముందుకు, కొంచెం ప్రయత్నిస్తుండు రావడానికి. రావడానికి ఎట్లా ట్రై చేస్తుంది చూడు. ఇంకా అగ ముందుకు దంగి. అంగ కాళ్ళు చూడండి ఎట్లా ఎట్లా అగ్గ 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 రావడానికి అగ్గ ఎట్లా వస్తుంది చూడగా, అగ్గ ఎట్లా వచ్చింది చూడండి. అగ్గ అగ్గ ఎంత ట్రై చేస్తుండ. అగ్గ వచ్చిండు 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 పుట్టబాబు వచ్చిండు రా, వచ్చిండు వచ్చిండు. Very good. అగ్గ ఎట్లా వస్తుంది చూడు. చిన్న డాడీ దా. అగ్గ అగ్గ రావడానికి ఎట్లా ట్రై చేస్తున్నారు. వచ్చినావా? లే పైకి లే చిన్నమూతి. తీసుకో తీసుకో, డబ్బు తీసుకో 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 తీసుకో. ఎట్లా ఎట్లా వస్తుంది చూడు. అగ్గు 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 అగ్గు. లే తీసుకో, డబ్బు తీసుకో. ముందుకు వచ్చేస్తుండ కాళ్ళతోటి. డాడీ లా, ఇంకా ముందుకు రా, ఇక్కడికి దా, తీసుకో, ఇక్కడికి వచ్చి తీసుకో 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 దా. దమ్మొచ్చిందా? దమ్మొచ్చిందా? అయ్యో డాడీ అట్లా ప్రయత్నిస్తుండు ముందరకు రావడానికి. దా దమ్మా, అగో కింద వండుకొని దా ముందుకు రా. అమ్మయ్య, అమ్మ వచ్చిండు వచ్చిండు వచ్చిండు. రావాలి రావాలి ప్రిన్స్ బాబు. ఆగు, ఎట్లా వస్తుంది చూడు కాళ్ళతోటి. దా అక్కడి నుంచి ఇక్కడ జరిగింది. వచ్చినావా? అగో ఎట్లా జరుగుతుంది చూడవు. పాపం. ఇంకా చాలు పాపం, ఆయాసం అవుతుంది ఇంకా. డాడీ బాయ్ చెప్పు. బాయ్. చాలమ్మా చాలు, చాలా చాలు ఇంకా ఆయాసం అవుతుంది కదా. ఎల్లెక్కల పడుకోబెట్టినా ఆకుంటున్నా. డాడీ ఏ ప్రిన్స్ బాబు ఆకో ఆకుంటావా? మంచిగా ఆకుతుంది. మా డప్పు పట్టుకొని ఎట్లా ఆడుకుంటుంది చూడు ఆయన ఒక్కడే. ఇక్కడ చూడు అంటే చూస్తుండ ఆయన.